తిరుపతి జిల్లా కోట మండలంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివనామ స్మరణతో మారుమోగాయి. భక్తులతో పాటు ప్రజాప్రతినిధులు, అధికార వైకాపా టీడీపీ నాయకులతో ఆలయాలు కిక్కిరిసిపోయాయి. పుచ్చలపల్లి గ్రామంలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో టీడీపీ నాయకులు చిలుకూరు దశరథ రామిరెడ్డి దంపతులు స్వామికి అభిషేకాలు నిర్వహించారు. అలాగే గూడలి కొండపై వెలిసి ఉన్న పర్వతవర్ధిని సమేత భీమేశ్వర స్వామి ఆలయాన్ని తిరుపతి జిల్లా వైకాపా అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగా మురళి, వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనుంజయరెడ్డి సందర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నేదురుమల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేలాది మందికి అన్నదానంతో పాటు భక్తులు కొండ మీదికి వెళ్లి వచ్చేందుకు వాహనాలను ఉచితంగా ఏర్పాటు చేశారు. కొండ కింద ఉన్న కామాక్షి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం వద్ద కూడా భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచ ఏతేష భూమిభారః ఏతేష మరుధేన బ్రహ్మకర్మ సమారభే బ్రహ్మకర్మ సమారభే బ్రహ్మకర్మ సమారభే. ఆయన వాసన చూసి వెనక్కేసాను. బ్రహ్మకర్మ సమారభే చెప్పండి సార్.